ఇంట్లోకి రాడని చెప్పిండు కదా, వానలు పడుతున్నాయని ఏదో ఒక కుర్చీ వేస్తే తల దాచుకుంటా అని అట్లా ఒక కుర్చీ ఇంకొక కుర్చీ రెండు చెద్దార్లు వేసుకొని పడుకుండు. ఇంట్లోకి రారాదు నువ్వు ముప్పులు, ఇంట్లోకి రావా? సరే రాక్త మరి పా. తను ఎదుగుదల చూసి నువ్వు అంత అసూయ పడొద్దు దత్తు. ఏ ఇక వా నువ్వు పా, అట్లా చెయ్యొద్దు. తన టాలెంట్ అట్లుంది, నీ టాలెంట్ ఇట్లుంది, పా. శ్రీశైలం ఏమనుకున్నా దత్తు, మీరు ఎంత మంచి స్నేహితులు. ఏమను పడుకున్నా, ఎవరు డిస్టర్బ్ చేయరు, పడుకో పడుకో, ఏమన్నాడు పడుకున్నాను. ఏదో చిన్న ప్లేస్లా చిన్న చైర్లా పడుకుండు. ఏదో ఒక చీరలో పడుకుంటే నిద్ర రాదని ఏదో ఇంకొక చీర వేసుకుండు. దానికి నువ్వు అంత కుళ్ళు పడద్దు దత్తు. ఓ గౌరవం, మళ్ళీ నీ గౌరవం చూస్తున్నా అంటే చూడు మళ్ళా పా. నన్ను నమ్మి అంత భద్రంగా పడుకుండు దత్తు. నువ్వు పా, పెద్ద పంచాయతీ అవుతుందిగా మీది. నట్ ఇక బా పా పా దత్తు, ఇంకా బా పా నువ్వు ఇంట్లోకి పా, నువ్వు ఇంట్లోకి పా, నువ్వు ఇంట్లోకి పా, నువ్వు.